Hi viewers, welcome to our channel. Junior N T R గారి బర్త్డే సందర్భంగా వార్ టూలో ఆయన యాక్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించి గ్లిమ్స్ అయితే రిలీజ్ చేస్తారు. అయితే గ్లిమ్స్ బాగున్నప్పటికీ కాస్త మిశ్రమ స్పందన అయితే లభిస్తుంది. అంటే NTR గారిని కాస్త తక్కువ చేసి చూపించారు హృతిక్ అంటే అని చెప్పేసి కొంతమంది నెటిజన్స్ పోస్టులు పెడుతున్నారు. లేదు బాలీవుడ్ అయినా సరే NTR గారిని హృతిక్ అంటే బాగా చూపించారని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. సో ఈ గ్లిమ్స్ పైన డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు ఆ ప్రొడ్యూసర్ Nattikumar గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్. సార్, పుట్టినరోజు సందర్భంగా NTR గారిది వార్ టూలో ఆయన యాక్ట్ చేస్తున్న సంబంధ యాక్ట్ చేస్తున్నారు కదా, దానికి సంబంధించిన గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు సార్. మరి గ్లిమ్స్ పైన మిశ్రమ స్పందన అయితే వస్తుంది. అంటే NTR గారిని కాస్త తక్కువ చేసి చూపించారు, ఏదో విలన్ రోల్ నెగిటివ్ రోల్ ఉన్నట్టు కనిపించింది. ఆ హృతిక్ రోషన్ కాస్త హైలైట్ చేస్తున్నట్టు చూపించారు. ఇది హృతిక్ రోషన్ కు బర్త్డే గిఫ్ట్ లాగా ఉంది, కానీ NTR గారికి బర్త్డే గిఫ్ట్ లాగా లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు సార్ గ్లిమ్స్ పైన?
ఇప్పుడు బాలీవుడ్లో వార్ టూలో జూనియర్ NTR గారు యాక్ట్ చేస్తున్నారు.
అవును.
హృతిక్ రోషన్ గారు రెండు గంటలు యాక్ట్ చేసిన, రెండు నిమిషాలు జూనియర్ NTR గారు యాక్ట్ చేసిన, ఆ రెండు నిమిషాల కోసం రెండు వందల రెండు వేల కోట్లు కలెక్ట్ చేస్తారు. అంటే అంత పేరు ఆయనకి నేషనల్ లెవెల్లో వచ్చింది. నేషనల్ లెవెల్లో ఆస్కార్ లెవెల్లో వచ్చేసింది. ఎందుకు వచ్చింది అంటే ఆయన యాక్టింగ్ అద్భుతం, ఆయన ఫైట్స్ అద్భుతం. ఆయన బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పేరు, ఆ మన్నన, ఫస్ట్ సినిమా నిన్ను చూడాలని నుంచి ఇప్పుడు దాకా అంచులంచులుగా ఎదుక్కుంటూ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్లో వస్తున్నాడు.
అవును.
మొత్తం టోటల్గా అరవింద్ సమితి ఒక డిఫరెంట్ సినిమా. మీకు త్రిబుల్ ఆర్, త్రిబుల్ ఆర్లో చాలామంది అన్నారు, త్రిబుల్ ఆర్లో జూనియర్ NTR గారికి తక్కువ తక్కువ చూపించారు, రామ్ చరణ్ గారికి ఎక్కువ చూపించారు. కానీ ప్రపంచంలో ఆ సాంగ్ కోమరం భీమ్ యాక్టింగ్ ఎవరైనా చేయగలరా? ఎవరికైనా అది చరిత్ర ఉంటుందా? అది చరిత్రలోనే ఆ యాక్టింగ్ అంటే రియల్గా ఒక రియల్ ఒక కోమరం భీమ్ క్యారెక్టర్ చేశాడంటే అసలు అద్భుతం. నా భూతో నా భవిష్యత్తు. సినిమా త్రిబుల్ ఆర్ ఆడింది, త్రిబుల్ ఆర్ నిలబడింది, త్రిబుల్ ఆర్ ఈరోజు ప్రతి ఒక్కరు మాట్లాడుకుంది జూనియర్ NTR గారి కోసం ఆ కోమరం భీమ్ క్యారెక్టర్. అసలు ఆ సాంగులో ఆయన ఆ యాక్టింగ్ అద్భుతం. నా భూతో నా భవిష్యత్తు అంటే ఆయన ప్రతి దానికి ఒక డిఫరెంట్ యాక్టింగ్. ఆయన మొత్తం టోటల్గా రిహార్సల్స్ చేస్తాడా లేకపోతే ఎలా చేస్తాడా, ప్రతి సినిమాకి ప్రేక్షక దేవుణ్ణి మెప్పించుకుంటూ పెరుగుతూ ఉన్నాడు. దేవర ఒక సముద్రంలో ఒక చేపలు పట్టేవాడు, ఎంత ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ అది. అసలు ఆ దాంట్లో ఒక డిఫరెంట్ కెమెరా, అసలు అది ఎంత కష్టపడి ఉంటుందో అలాంటిది కూడా దాంట్లో అద్భుతంగా మళ్ళా తీసుకొచ్చాడు. ఫస్ట్ డే చాలా మందికి ఇప్పుడు మిశ్రమ స్పందన అన్నట్టు ఉంటుంది, ప్లాపు ప్లాపు అన్న సినిమా అది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈరోజు నేనేమంటున్నానంటే హృతిక్ రోషన్ గారు ఎక్కువ ఉందా, జూనియర్ NTR గారు తక్కువ ఉందా అని దానికోసం నేను డిస్కస్ చేయట్లే. ఆయన వాళ్ళు ఏదైతే రిలీజ్ చేశారో ఆయన దాంట్లో ఆ ఫోటో ఆ జన్ పేస్లో అట్లో పర్ఫార్మెన్స్ సూపర్ ఉంది. WAR two అనే సినిమాకి డిస్ట్రిబ్యూటర్లు ఎగబడుతున్నది వాస్తవం, ప్రేక్షకులు వెయిటింగ్ చేస్తుంది వాస్తవం. బర్త్డే రోజు రిలీజ్ చేస్తారు, ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు. అక్కడ జూనియర్ NTR నే చూస్తారు. మీకు గుర్తుందో లేదో, దానవీర శూరకర్ణలోని ఒక డైలాగ్ ఉంటుంది, అంటే మన మహానాయకుల్లో సినిమా చూడు సార్, అక్కడ ఏదో చిన్న లైటింగ్లో ఒక దారం కనబడుతుంది సార్ అంటే, నాకు గంట టైం ఇచ్చారు, ఆ దారంలో ఎక్కడ కనబడుతుంది?
ఏమంటే
అక్కడ చూస్తుంది మహా పెద్ద ఆయన NTR ని చూస్తారు తప్ప దారాలన్నీ కనబడతాయి అంటారు. అంటే అలాగా అది క్యారెక్టర్ వార్ టూలో ఏముంది ఎంత ఉంది అనేది కొంచెం NTR జూనియర్ NTR గారి కోసం వస్తారు. జూనియర్ NTR అనేది ఒక చరిత్ర, ఆయన యాక్టింగ్ అనేది అద్భుతం, దాంట్లో నో డౌట్.
ఓకే.
నేనేం పొగట్లేదు, ఆయనది ఉన్నది నేను చెప్తున్నాను తప్ప ఆయనను నేను మామూలుగా విమర్శించిన రోజులు ఉన్నాయి, బాగులేనప్పుడు విమర్శించిన రోజులు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అప్పుడు రానప్పుడు చెప్పిన బాధపడిన రోజులు ఉన్నాయి, ఆయన బాగా యాక్ట్ చేస్తే బాగా చెప్పే రోజులు ఉన్నాయి. అంతే తప్ప మాకు నాకు బాగా కావాల్సిన వ్యక్తి అయినా కూడా నేను ఆయన ఉన్నది ఉన్నట్టే చెప్తాను. కనుక ఆయన యాక్టింగ్ అద్భుతం. ఈరోజు బర్త్డే, ఆ సూపర్ హిట్ కావాలని కోరుకుందాం. వార్ టూ కోసం వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు కాదు, మొత్తం టోటల్గా ఫ్యామిలీ మెంబర్సే కాదు, సినిమా ఇండస్ట్రీ వెయిట్ చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే బాలీవుడ్లో ఆయన మళ్ళా వెయిటింగ్ టు నిర్మాతలు వెయిట్ చేస్తారు. హిందీ సినిమా డైరెక్ట్గా హిందీ సినిమాలు చేయడానికి, తమిళ సినిమాలు చేయటానికి, కన్నడ సినిమాలు చేయటానికి, మలయాళం సినిమాలు చేయటానికి ఆయన టైం ఇస్తే వెయిట్ చేస్తారు. కనుక happy birthday to you junior N T R గారు. మీరు ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని, ఇలాంటి సూపర్ డూపర్ హిట్లు అరవింద సమితి నుంచి, దేవరా నుంచి, మీరు త్రిబుల్ ఆర్ నుంచి ఎన్నో సినిమాలు సూపర్ డూపర్ హిట్ ఇచ్చారు. అలాగే హిట్ ఇస్తూ రావాలని మీ ప్రేక్షకులు అందరి తరపు నుంచి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఫ్యామిలీకి, మీకు మీ ఫ్యామిలీకి. ఈరోజు ఈ సినిమా ఆ లుక్స్ సూపర్గా ఉన్నాయి. ఆ సినిమా నాకు తెలిసి చాలా పెద్ద హిట్ అవుతుందని అనుకుంటున్నాను నేను.
ఓకే.
అక్కడ మళ్ళా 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 చెప్తున్నా, ఎంత క్యారెక్టర్ని డిస్కస్ చేసిన అవసరం లే, జూనియర్ NTR ముఖాన్నే చూస్తారు తప్ప పక్కన ఎవరున్నారని చూడరు, పక్కన ఏ బల్ల ఉందని చూడరు, పక్కన ఏ మనిషి ఉన్నాడని చూడరు, ఏ హీరోయిన్ ఉందని చూడరు. The direct junior NTR ని చూస్తారు అంతే, జూనియర్ NTR నే చూస్తారు.
ఓకే.
కనుక అది దానికోసం మిశ్రమ స్పందన అంటూ ఉండదు. కనుక మీరు వార్ టూ అంటే జూనియర్ NTR, వార్ టూ అంటే జూనియర్ NTR మనకి ఓకే, వార్ టూ అంటే హృతిక్ రోషన్ అనేది నార్త్ ఇండియాకి ఉండొచ్చు, నో తప్పలేదు, తప్పలేదు, మన సాటి హీరోనే కదా ఆయన.
కనుక ఆ నార్త్ ఇండియాలో ఆయనకున్న అభిమానులు ఆయనకుంటారు. ఈయన మొత్తం నార్త్ ఇండియాలోని తె- తెలుగు రాష్ట్రాల్లోని మొత్తం సౌత్ రాష్ట్రాల్లో ఆయనకున్న అభిమానులు ఆయనకున్నారు. కనుక సినిమా మంచి హిట్ అవుతుందని కోరుకుంటున్నాను.
అంటే సార్, NTR స్టార్డమ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన పని లేదు సార్. ఆయనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో తెలిసిందే. అప్పుడు వాళ్ళు అభిమానులు ఏం కోరుకుంటారంటే మిగతా హీరో కంటే మా హీరో ఏమాత్రం తక్కువ ఉండకూడదు. ట్రిపుల్ ఆర్ విషయంలో ఇప్పటికి కూడా ఆ వివాదం, ఆ చర్చ జరుగుతూనే ఉంది. ఇప్పుడు NTR అటు హృతిక్ రోషన్ పక్కకు అవసరమా అని కూడా కొంతమంది ఎక్స్ప్రెస్ చేసిన వాళ్ళు ఉన్నారు సార్.
మళ్ళా మీకు చెప్తున్నా, క్యారెక్టర్ పండినప్పుడు ఆ ఆ క్యారెక్టర్నే చూడాలి తప్ప ఎంత ఎక్కువ ఎంత తక్కువ నాకు తెలియదు, కానీ ఎంత ఎక్కువ ఎంత తక్కువ అని డిస్కస్ చేయకూడదు.
మీరేం చెప్తారు? ఉమ్. ఉమ్. ఓకే.
అక్కడ మన జూనియర్ NTR గారు అక్కడ కామరం సాంగ్ ఎవరైనా చేయగలరా? ఆ అద్భుతమైన క్యారెక్టర్, అద్భుతమైన త్రిబుల్ ఆర్లో ఎవరైనా చేయగలరా?
అవును.
ఎవరు ఏమన్నా ఈరోజు సినిమా త్రిబుల్ ఆర్ కోసం అంటే నేను ఇప్పటికీ కూడా చెప్తాను, is a fan of the junior N T R and only song.
ఉమ్.
నేను నాలుగు సార్లు సినిమా చూసినా ఆ సాంగ్ కోసమే చూసా, ఆయన యాక్టింగ్ కోసమే చూసా, ఆయన క్యారెక్టర్ కోసమే చూసా, ఆయన పులితో ఫైట్ చేసినందుకే చూసా, పులితో ఫైట్ చేసినందుకు చూసా. ఎక్కువ క్యారెక్టర్ తక్కువ క్యారెక్టర్ అనేది డిస్కషన్ ఉండకూడదు.
ఓకే.
మన హీరో ఎలా చేశాడు, ఎలా మెప్పించాడు, ఎలా మా ఎలా ఫైట్ చేశాడు, ఎలా ఉన్నాడు, ఎలా ఆ సాంగ్కి ఎలా యాక్టింగ్ చేశాడు, అసలు కోమర భీమ్ సాంగ్ ఏంటి, అలాంటిది మనం అవతల కలిసి హీరో ఎవరున్నారు, మన హీరో ఒక హీరో ఉండేటప్పుడే ఇంకో హీరో విలువ తెలుస్తుంది. ఒక హీరో ఉండేటప్పుడే ఇంకో హీరో విలువ తెలుస్తుంది. అంటే మనం హీరో మనకు గొప్ప కాదు, హృతిక్ రోషన్ గారి కంటే మన సినిమా చేసేటప్పుడు బెటర్ పర్ఫార్మెన్స్ తెలుస్తుంది.
ఓకే.
ఈరోజు మనం అక్కడ రామ్ చరణ్ గారు జూనియర్ NTR గారు చేశారు.
ఉమ్.
రామ్ చరణ్ గారి క్యారెక్టర్ రామ్ చరణ్ గారు డిఫరెంట్లో చేశారు, ఆయన క్యారెక్టర్ ఆయన చేశారు.
ఓకే.
కనుక ఎవరి పర్ఫార్మెన్స్ ఏంటనేది బయటకు వచ్చింది, అంతే కదా.
ఓకే. ఉమ్.
అలాగే ఇక్కడ కూడా అంతే, హృతిక్ రోషన్ గారి క్యారెక్టర్ ఆయన ఆయన చేసుకుంటారు, ఈయన ఈయన చేస్తారు. ఎవరిది బెటర్ పర్ఫార్మెన్స్ అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత వస్తుంది.
ఓకే. కానీ ఇంకా
కనుక మనం దానికోసం డిస్కస్ చేసుకోకూడదు.
ఇంకో ఇంకోటి ఏంటంటే సార్, బాలీవుడ్ డైరెక్టర్స్ మన టాలీవుడ్ హీరోస్ ఏ విధంగా చూపిస్తారన్న ఒక సందేహం ఉంది. ఎందుకంటే ఆది పురుష్ ఓం రౌత్ తీసిన విధానం ఇప్పటికి కూడా మాట్లాడుకుంటూ వస్తారు, అంత మంచి హీరోని ఆ విధంగా చేస్తారని. సో అలా ఇప్పుడు NTR గారిని మరి అయాన్ ముఖర్జీ ఏ విధంగా చూపిస్తారన్న దానిపైన కూడా కాస్త ఆ, ఉన్న బాగా చూపిస్తే మంచిదే, లేదు అంటే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది.
రాధాశ్యామ్ తీశారు కదా, మళ్ళీ హిందీలో మళ్ళీ చాలా సినిమాలు తీశారు కదా.
అవును సార్.
ఆయన నేషనల్ డైరెక్ట్ నేషనల్ హీరో అయిపోయాడు.
తీస్తారు. ఉమ్.
ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క రూపంగా ఎత్తుకుంటున్నారు.
ఓకే.
ఆయన జూనియర్ NTR గారు చాలా జాగ్రత్తగా చూస్తాడు, జాగ్రత్తగా చేస్తాడు.
ఉమ్.
కనుక ఎందుకంటే బాలీవుడ్లో మన హీరోలు రావాలని కోరుకుందాం, బాలీవుడ్ డైరెక్టర్లు మన హీరోలతో తీయాలని కోరుకుందాం.
ఓకే. ఓకే.
ఈరోజు ప్రపంచం మన వైపు చూస్తుంది, ప్రపంచం తెలుగు హీరోల కోసం చూస్తుంది, ప్రపంచం తెలుగు డైరెక్టర్ల కోసం చూస్తుంది. ప్రపంచమే మొత్తం ఇంగ్లీష్ సినిమాలు తీయాలన్నా, హిందీ సినిమాలు తీయాలన్నా, మొత్తం ఏ ఏ ఏ లాంగ్వేజ్ తీయాలన్నా మన తెలుగు డైరెక్టర్లు తెలుగు హీరోల కోసం వెయిట్ చేస్తుంది. తెలుగు నిర్మాతలను ఈరోజు తమిళ సినిమా హీరోలు తెలుగు నిర్మాతలు మీరు డైరెక్షన్ చే మీరు నిర్మాతగా చేస్తారా అని అడుగుతున్నారు. Is the Rajinikanth గారు.
ఉమ్.
ఆ, ఈరోజు మొత్తం కన్నడ నిర్మాతలు, మీరు తెలుగు నిర్మాతలు కన్నడ సినిమా తీస్తారా అని అడుగుతున్నారు, మలయాళం సినిమా తీస్తారా అని అడుగుతున్నారు. అంటే ఆ స్టేజ్.